ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులు చేసే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కోపం ఎవరి మీదకి వస్తుంది, ఎలాంటి పనులు చేయటం వారి మీదకి వస్తుంది, పరిశుద్ధులు ఎలా ఉంటారు అనేది ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతుంది అంటే కొలత. దేని గురించి?
కొలత.
అసలు కొలత కొలత గురించి మాట్లాడబోతున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం నుండి కొన్ని వచనాలు. మొదటగా, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. ఫస్ట్ పాయింట్, తీర్పు తీర్చకూడదు. అర్థమవుతుందా? అసలు దేవుడు ఆ మాట ఎందుకు అన్నాడంటే ఒక్కటే పాయింట్ చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు నీ అన్న నిన్ను కొట్టాడు అనుకో, లేదా మా ఆవిడ నన్ను కొట్టిందనుకో, అంటే భర్తను కొట్టిందనుకో, లేదా నేను నా భార్యను కొట్టాను అనుకో, ఆమె నా మీద తీర్పు తీర్చకూడదు. అర్థమవుతుందని చెప్పింది పాయింట్ అర్థమైందా? తీర్పు తీర్చకూడదు. దేవుడు ప్రజ దేవుని యొక్క పిల్లలు ఎలా ఉండాలంటే, తీర్పు తీర్చేది నువ్వు కాదు,
సాతాను.
తీర్పు తీర్చేది నువ్వు కాదు, సాతాను కాదు, దేవుడు. ఎందుకంటే అధికారం ఎవరికి ఉందంటే దేవుడికే ఉంది. అదేంటి నాన్న అలా అంటున్నామంటే ఉంది, దేవుడికి అధికారం ఉంది. ఇప్పుడు నువ్వు ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్ కొనుక్కున్న వాళ్ళకే అధికారం ఉంటుంది, అవునా? ఈ ఫోన్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకే అధికారం ఉంటుంది. రేపు ఇది ఈ ఫోన్ కొనిన వారికే, లేదా టీవీ కొనుక్కున్నారనుకో, వాళ్ళకే అధికారం ఉంటుంది. అదవుతుందా? ఇప్పుడు ఫ్యాన్ కొనుక్కున్నారనుకో, ఆ ఫ్యాన్ సంబంధించిన అధికారికే ఉంటుంది. ఒక ఇల్లు కొనుక్కున్నారనుకో, ఆ ఇంటికే అధికారం ఉంటుంది. అంటే వీటన్నిటిని సృష్టించిన దేవునికే అధికారం ఉంటుంది. తీర్పు తీర్చాల్సింది ఎవరంటే దేవుడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ తీర్పు తీర్చేది దేవుడు. ఫస్ట్ పాయింట్, తీర్పు తీర్చుట. మిమ్మల్ని మీరు తీర్పు తీర్చు చొప్పున మిమ్మల్ని గూర్చి మీరు తీర్పు తీర్చబడును. నీ అన్నయ్య మీద నువ్వు తీర్పు తీర్చడానికి వీల్లేదు. అంటే నీ అన్నయ్య మీద నువ్వు కోప్పడటానికి నీకు అధికారం లేదు, గుర్తుపెట్టుకో. లేదా నీ చెల్లి మీద కోప్పడటానికి నీకు అధికారం లేదు. దేవుడు వాక్యములో మొట్టమొదటిగా ఏమంటున్నాడంటే, పేతురుకను ఇక్కడ ఆంద్రేయకును పన్నెండు మంది శిష్యులకు నేర్పిన ప్రార్థనలో ఏమంటున్నాడంటే, అది కూడా అక్కడ రాయబడి ఉంటుంది, చూద్దాం. ఆ ఆ మా రుణస్థులు మేము క్షమించు ప్రకారం మా రుణములను క్షమించండి. దేవుడు అక్కడ ఏమంటున్నాడు? అక్కడ క్షమించే గుణం ఉండాల, తీర్పు తీర్చే గుణము నీకు ఉండకూడదు.
మారను
అర్థమవుతుందా?
దేవుడు
దేవునికి మాత్రమే తీర్పు తీర్చే అధికారం ఉంది. ఒకవేళ నీకు అన్నయ్య అసహ్యం కలిగించే పనులు చేసినా, లేదా భార్య భర్తను అసహ్యం చేసే పనులు చేసినా నువ్వు తీర్పు తీర్చడానికి వీల్లేదు. నువ్వు ఎవరికి చెప్పుకోవాలంటే దేవునికి మాత్రమే చెప్పు. ఎందుకంటే ఆయనే న్యాయాధిపతి. తీర్పు తీర్చేవారు ఎవరు? న్యాయాధిపతి. న్యాయము తీర్చువాడే తీర్పు తీరుస్తాడు. మన న్యాయాధిపతి ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే.
దేవుడు
ఈ రోజున సంఘాల్లో ఏమవుతుందంటే, కొన్ని కొన్ని సంఘాలు ఏమవుతున్నాయంటే ఒకళ్ళు ఒకళ్ళ మీద కొండాలు చెప్పుకుంటున్నారు, తీర్పులు తీర్చుకుంటున్నారు. ఇదిగో ఈ ఆమె ఈ తప్పు చేసింది, అంటే ఈ యొక్క స్త్రీ ఈ తప్పు చేసింది, ఈయన ఈ తప్పు చేశాడు అని ఒక ఏలెత్తి చూపుతున్నారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒక రోజున యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక స్త్రీ ఉందంట. ఆ స్త్రీ ఒక తప్పు చేసింది, ఒక పాపం చేసింది. ఆ పాపం చేసినందుకు రాళ్లతో కొట్టడానికి మోషే ధర్మశాస్త్రం ప్రకారం తప్పు చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలి. ఏం చేయాలి? తప్పు చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలి. అలాంటి స్త్రీ యేసు ప్రభు వారి పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పాదాల దగ్గర పడిపోయి ఆయన దగ్గరకు తీసుకొచ్చి అంటున్నారు, ఈమె ఒక తప్పు చేసింది, భయంకరమైన వ్యభిచారం చేసింది, భయంకరమైన పాపం చేసింది, ఇది దేవుడికి వ్యతిరేకమైన పని చేసింది. మరి నువ్వు చెప్పు, నువ్వు దేవుని కుమారుడు అంటున్నావు కదా, ఈమెకు నువ్వు తీర్పు తీరుస్తావా? ఈమెని మేమేం చేయాలి? దేవుడు చెప్పిన ప్రకారం చంపేయాలి కదా అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, సరే మీరు మోషే ధర్మశాస్త్రం ప్రకారం, మీరు దేవుని వాక్యం ప్రకారం చంపేయండి. ఏమన్నాడు? చంపేయండి, రాళ్ళతో కూడా చంపేయండి. కానీ మీలో ఎవ్వరు ఎప్పుడు పాపం చేయకుండా ఉన్న వాళ్ళైతేనే ఈ మీద రాళ్ళు వేయండి అన్నాడు. ఏమన్నాడు? ఈ స్త్రీ మీద నువ్వు రాళ్ళు వేయి, నువ్వు అప్పుడు చంపేయి. ఏమన్నాడు? అప్పుడు చంపేయండి, మీలో తప్పు చేయని వారు ఎవరైనా ఉంటే అని కింద కింద కూర్చొని నేలకు రాస్తున్నాడు అన్నమాట. అది రాస్తా ఉంటే ఇలాగ భయం వేస్తుంది, అమ్మో మా పాపాలన్నీ రాసేస్తున్నాడు అని ఒక్క రాయి పెట్టి కాడ కొట్టకుండా ఏమైపోయారు? పారిపోయారు అందరు. ఏమైపోయారు? పారిపోయారు. అప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి ఆ స్త్రీ ఉన్నప్పుడు యేసయ్య ఆమెను చూసినప్పుడు, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా అన్నాడు. ఏమన్నాడు? నిన్నెవరు శిక్షించలేదా?
అనగానే, తండ్రి నన్ను ఎవరు అయితే నేను కూడా నిన్ను శిక్షించను, ఇంకా ఎన్నటికీ పాపము చేయకు అని ప్రభువు చెప్పి పంపించేశాడు. అర్థమవుతుంది ఈ వాక్యంలో ఏమర్థమవుతుందో? తీర్పు తీర్చే అధికారం మానవుడికి లేదు. అది నీ అన్నైనా, చెల్లైనా, అక్కైనా, బంధువైనా, మిత్రుడైనా, స్నేహితుడైనా వాడి మీద కోపం పెట్టుకునే అధికారం నీకు లేదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, సంఘములో ఉంటున్న వారు దైవ సేవకుల మీద తీర్పు చేస్తున్నారు. దైవ సేవకులు విశ్వాసుల మీద తీర్పు, నీకు అధికారం లేదు. అధికారము ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు మాత్రమే.
ఆయనకే అధికారం ఉంది. న్యాయము చేయాలన్న ఆయనే. ఆయన అన్యాయ పక్షుడు కాదు అనుకుంటావు, నాకు న్యాయం చేయడు దేవుడు అనుకుంటావు, కాదు. న్యాయము నీ మధ్య ఉంటే, యథార్థత నీ మధ్య ఉంటే నీ పక్షానే నిలబడతాడు. అర్థమవుతుందా? యథార్థత నీలో ఉంటే నీ పక్షానే నిలబడతాడు. ఈ రోజున అనేక మంది తీర్పులు తీరుస్తున్నారు. అందుకే ఈరోజు దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు, తీర్పు తీరుస్తున్నావు, నీకు పరలోకంలో చోటు ఉండదు. అర్థమవుతుందా? నువ్వు క్షమించే వాడివైతేనే దేవుని పిల్లవాడివి. నువ్వు నీ చెల్లిని నువ్వు క్షమిస్తే నువ్వు దేవుని పిల్లడివి. నీ తల్లిని క్షమిస్తే నువ్వు దేవుని పిల్లడివి. నీ భార్యని క్షమిస్తే నువ్వు దేవుని పిల్లడివి. అప్పుడే నీకు రాజ్యంలో అధికారం ఉంది. నీ ఇరుగు పొరుగు వారిని దేవుడు ఏమంటున్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. నీ పొరుగు వారిని నువ్వు ప్రేమిస్తేనే, వారిని క్షమించే గుణము నీకుంటే నువ్వు దేవుని పిల్లవాడు. అందుకే నువ్వు ఏముంది? పరలోక రాజ్యం ఉంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే సైతాను ఉచ్చుల్లో పడిపోయి ఒకళ్ళ మీద ఒకరు తీర్పులు తీర్చుకోవడం మొదలు పెట్టారు. నువ్వు ఈ తప్పు చేశావు, ఆ తప్పు చేశావు, నువ్వు దొంగతనం చేశావు, అది చేశావు, ఇది చేశావు అని నలుగురు మధ్య వాళ్ళని హేళన చేసేవారుగా ఉన్నారు. ఒక్క ఏలు నువ్వు ఎత్తుతున్నావు అంటే నాలుగేళ్ళు నీ వైపు చూస్తున్నాయి, గుర్తుపెట్టుకో. ఏమవుతున్నాయి?
ఒక్క ఏలు.
ఒక్క ఏలు, ఇప్పుడు నా భార్య మీద ఏలు ఎత్తుతున్న నాలుగేళ్ళు నా వైపు చూపిస్తాయి. అలాగే తను నా మీద ఏలెత్తి చూపిందనుకో, ఆ నాలుగేళ్ళు దేవుడు చూపిస్తున్నాడు. నువ్వు నువ్వు సరిగ్గా ఉంటే, నువ్వు సరిగ్గా ఉంటే నువ్వు తీర్పు తీర్చేదిగా. నీకు ఏ సరిగ్గా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు? నీలో పరిశుద్ధత లేదు. ఉంటుందా నీలో పరిశుద్ధత? నీ నోటి నుండి బూతులు మాట్లాడతావు. ఎక్కడ నువ్వు పరిశుద్ధుడు? నీతిమంతుడు ఒక్కడు లేడు, పరిశుద్ధుడు ఒక్కడు లేడు. పరిశుద్ధుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ఆయన తప్ప పరిశుద్ధులు ఎవ్వరూ లేరు.
వాక్యమే పరిశుద్ధత, ఆ వాక్యమే కృపా సత్యపు సంపూర్ణ ఈ భూలోకానికి వచ్చిన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసు మాత్రమే. ఆయనకే అధికారం ఉంది. భూమి ఆకాశాలను ఆయన నోటి మాట ద్వారా సృజించిన దేవుడు, ఆయనకు అధికారం ఉంది. నువ్వెవరు అధికారం, నువ్వెవరు తీర్పు తీర్చడానికి? దేవుడు నిన్ను తీర్పు తీర్చడానికి ఈ భూమి మీద పంపించలేదు, ప్రేమించడానికి పంపించాడు. దేవుడు నశించిపోతున్న పిల్లలను రక్షించడానికి పంపించాడు. ఈ రోజున తీర్పులు తీరుస్తున్నారు. నువ్వు అదంట ఇదంట, యూట్యూబుల్లో ఒక సేవకుడి మీద తీర్పు, లేదా ఒక విశ్వాసి మీద తీర్పు, లేదా ఒక సంఘం మీద తీర్పు. దేవుడు చూస్తున్నాడు, నువ్వెవరు తీర్పు తీర్చడానికి? ఆ మందిరం కట్టడానికి కట్టడాలు ఇచ్చింది నేను, స్థలం ఇచ్చింది నేను. ఏంటి ఇప్పుడు మందిరం కట్టాలంటే ఆ స్థలం ఎవరిచ్చారు? దేవుడు. నువ్వు కష్టపడినంత మాత్రాన ఆ ధనము రాదు. అది దేవుని సంకల్పం ఉంటేనే నీకు అన్ని మెటీరియల్ నీ ముందుకు వస్తాయి. అన్ని పని చేయగలిగిన శక్తి ఉంటేనే అక్కడ ఉన్న పది పని వారందరూ పని చేయగలుగుతారు. అంటే ఇదంతా దేవుని కృప. ఒక టాపీ మేస్త్రి చనిపోతే ఇల్లు కట్టగలిగే వాళ్ళు ఉంటారా? ఒకసారి ఆలోచించి. ఒక టాపీ మీద నువ్వు ఎన్ని డబ్బులు, ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి టాపీ మేస్త్రి లేడు, ఒక్క మనిషి కూడా లేడు, చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ డబ్బులతో నువ్వు ఇల్లు కట్టగలుగుతావా? ఆ పని వచ్చిన వాడితోనే చేయగలుగుతావు, అవునా? టాపీ అదే వడ్రంగి పని చేయాలి ఉండాలి. వాళ్ళెవ్వరూ లేరు భూమి మీద, వడ్రంగి పని వాళ్ళే లేరు. ఇప్పుడు ఆ వడ్రంగి పని చేసేవాళ్ళు లేడు. నువ్వు డబ్బులు తీసుకెళ్ళి ఆడి దగ్గర పెట్టి చేయమంటే చేయగలుగుతారా? ఇంకో మనిషి నువ్వు చేయవయ్యా అంటే చేయగలుగుతాడా? ఎవరి పని దేవుడు నేర్పించాడో వాళ్ళే చేయగలుగుతారు. అర్థమవుతుందా? సపోజ్ ఇప్పుడు మీ అమ్మ డ్యూటీకి వెళ్తుంది, నర్సుగా వెళ్తుంది. నర్సుగా వెళ్తున్న తన్ని నువ్వు వెళ్ళి టాపీ పని చేయంటే చేయగలిగిద్దా? లేదా ఇలా ఏంటిది వడ్రంగి పని చేయమంటే చేయగలిగిద్దా? ఎందుకు చేయలేదు? ఆమెకి దేవుడు ఏది నేర్పాడో అదే చేస్తుంది. అర్థమవుతుందా? ఈరోజు ఎవ్వరికి అధికారం లేదు. చాలామంది ఏమంటే తీర్పులు తీర్చేసుకుంటున్నారు ఒక్కొక్కరు, తీర్పు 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 తీర్పు. మళ్ళీ ఇంకేంటిది, ఇంకేమంటున్నాడు దేవుడు? మీరు కొలుచు కొలత చొప్పునే మీకు కొలబడుతుంది. మీరు దేని పెట్టయితే కొలుస్తున్నారు, ఒకరిని అంచనా వేస్తున్నారు చాలామంది. వీడు ఎందుకు పనికి రానోడు, ఎగతాళి చేసే వాళ్ళు ఉంటున్నారు. కొలతలు, దొంగ కొలతలు కొలుస్తున్నారు ఈ మధ్య.
ఒకడు సొమ్మును దోచేయడానికి దొంగ కొలతలు కొలుస్తున్నారు. నువ్వు ఎంత అబద్ధమాడుతున్నావో అంతకన్నా ఎక్కువ కొలత కొయ్యబడుతున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో. అబద్ధం ఆడుతున్నావు. ఒక ఇప్పుడు కొట్లోకి వెళ్తే నువ్వు పది రూపాయలు కాయగూరలు రూపాయి రెండు రూపాయలు చొప్పున కొనుక్కుంటే పర్వాలేదు, దానికి ఎగస్ట్రా ఎక్కువ వేసుకొని అబద్ధాలు ఆడుతున్నావు. ఏమంటున్నావు? మార్కెట్లో ఏ రేటు ఉన్నాయని. పైగా నువ్వు దేవుని పిల్లోడివి, దేవుని మందిరానికి వెళ్తావు. అక్కడ మార్కెట్లో రేటు ఒక రేటుగా ఉంటే నువ్వు ఇక్కడ అమ్మే రేటు ఎలా ఉంటుంది? నేను ఒక రూపాయి రెండు రూపాయలు తీసుకుంటున్నానంటే కానీ ఐదు రూపాయలు పది రూపాయలు అక్రమంగా దోచేస్తాను. కొలతలు ఎక్కువ చేస్తున్నావు. నువ్వు దేనితో కొలవబడుతున్నావో దాంతోనే దేవుడు రేపు నిన్ను నాశనం చేయబోతున్నాడు. గుర్తుపెట్టుకో. తీర్పు దినంలో ఇదే జరుగుతుంది. నువ్వు ఏ పని చేశావు అని దేవుడు అడుగుతాడు. అయ్యా నేను ఈ పని చేశాను. సరే, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి నిజమైన కొలతతో ఇచ్చావా? ఖచ్చితంగా దేవుడు అడుగుతాడు. నీ దగ్గర వచ్చిన వాళ్ళకి నిజముగా మంచిగా యథార్థంగా నువ్వు ఇచ్చావా అని అడుగుతాడు. చెప్పగలుగుతాడా మనిషి? మనిషి అన్నవాడు చెప్పగలుగుతాడా? నువ్వు పెయింట్ పనికి వెళ్తున్నావు, నీ యజమాని దగ్గర నిజంగా సరిగ్గా నువ్వు తీసుకున్నావా, ఎక్స్ట్రా తీసుకున్నావా అడుగుతాడు దేవుడు. నన్ను కూడా అడుగుతాడు. అబద్ధాలు చెప్పి తీసుకున్నావా, నిజంగా తీసుకుంటున్నావా? ప్రతిదీ కొలత కొలవబడుతున్నాడు దేవుడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఒకళ్ళ మీద తీర్పు తీర్చొద్దు, కొలతలు కూడా వెయ్యొద్దు. ఈ మధ్య దొంగ తాసుతనం ఎక్కువైపోయింది. దొంగతనం, దొంగ దొంగ దొంగ. బ్యాంకుల్లో డబ్బులు అయ్యో పాపం పదివేలు పెడతారు ఒక్కొక్కళ్ళు, ఇరవై వేలు పెడతారు. ఆ బ్యాంకుని తీసుకెళ్ళి ఎంతమంది ఏం చేస్తున్నారు? వీళ్ళ డబ్బు తీసుకువెళ్ళి అనేక మందికి ఎగస్ట్రా డబ్బులు అంటే వడ్డీలు వసూలు చేసి మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళకే ఇస్తున్నారు. వీళ్ళకి ఇచ్చే దాంట్లో మళ్ళీ కట్ చేసి ఇస్తున్నారు. ఇది మోసమే, ఇది మోసమే. మనుషులు బహుగా పాడైపోయారని దేవుడే చెప్తున్నాడు. కానీ ఈ రాత్రి తన పిల్లలు అలా ఉండకూడదని చెప్తున్నాడు. నువ్వు ఏ పని చేసినా, ఏ దాంట్లో నువ్వు ఉంటున్నా యథార్థంగా ఉండు. అన్యాయ సొమ్ము ఆశించొద్దు. వాళ్ళ ప్రేమతో ఇస్తే తీసుకో, కానీ దౌర్జన్యం చేయవద్దు. ఏం చేస్తున్నారు? అవసరమైతే వాళ్ళ గురించి గొడవలు పెట్టుకుంటున్నారు. ఏంటి మాకు ఎంతే ఇచ్చావు, అతనికి ఎంత ఇచ్చావు. ఇది కూడా జరిగింది ఒక రోజున. యేసు ప్రభు వారు ఏం చేశారంటే, యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఒక ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక రోజున పని వాళ్ళు పొలం పనికి తీసుకెళ్లారంటారు. ఎవరో ఒక యజమాని. యజమాని ఏం చేశాడు? వాళ్ళు ఏం చేశారు, మేము పొద్దున్నుంచి సాయంత్రం వరకు మేము పని చేస్తాము, మాకు కూలి ఇమ్మంటే యజమాని అన్నాడు, సరే కూలి ఇస్తామన్నాడు. అయితే అక్కడ పని చేస్తున్నప్పుడు ఇంకొంచెం పనివారు ఎక్కువయ్యారు. వీళ్ళ మధ్యాహ్నం నుంచి వచ్చారు. ఎవరు వచ్చారు వీళ్ళు? వీళ్ళ మధ్యాహ్నం నుంచి వచ్చారు. మధ్యాహ్నం నుంచి వచ్చేసరికి వీళ్ళు అనుకున్నారు, వీళ్ళకన్నా మాకు ఎక్కువ ఇస్తాడులే, మేము పొద్దునుంచి సాయంత్రం దాకా పని చేస్తున్నాం. ఎవరు ఒప్పుకున్న వాళ్ళు, కూలి ఒప్పుకున్న వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు మధ్యాహ్నం వచ్చారు వీళ్ళకి తక్కువ ఇస్తారు, మనకి ఎక్కువ ఇస్తారు అనుకున్నారు. అక్కడ మధ్యాహ్నం పని అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు ఫస్ట్ మధ్యాహ్నం వచ్చారు కదా, వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఇచ్చాడు. అంటే వీళ్ళకి ఎంత ఇస్తానన్నాడో అంతకన్నా ఎక్కువ కూలి ఇచ్చాడు అనమాట. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, మనక్కడ మంచిగా ఇస్తారేమో, సాయంత్రం దాకా పనిచేస్తాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అని అనుకొని యజమాని దగ్గరికి వెళ్తే వీళ్ళు ఎంత కూలి అడిగారో అంతే ఇచ్చారు. అప్పుడు అన్నాడు, అక్కడ ఉన్నాయా వాళ్ళు ఉన్నారు, ఏంటయ్యా మాకు ఇలా ఇచ్చావు ఏంటి, వాళ్ళకేమో మధ్యాహ్నం వచ్చారు, వాళ్ళు మధ్యాహ్నం పనికి వచ్చారు, వాళ్ళకి మధ్యాహ్నం ఇచ్చావు, ఫుల్ వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, మాకేంటి తక్కువ ఇచ్చావు అంటే అప్పుడు అక్కడ ఓ యజమాని అంటున్నాడు, మీరు కూలికి వచ్చారు. ఏమన్నాడు? మీరు కూలికి వచ్చారు, మీరు ఒప్పుకున్నారు, పొద్దు నుంచి సాయంత్రం వరకు చేస్తాం, మాకు ఇంత కావాలని మీరు ఒప్పుకున్నారు కాబట్టి మేము ఇచ్చాం. అది నేను సొంతంగా తెచ్చుకున్నా, నా ఇష్ట ప్రకారంగా ఇచ్చాను. అర్థమవుతుందా? నా సొంతంగా నేను తెచ్చుకున్నాను ఆ జనాల్ని. మీరు కూలికి వచ్చారు, వాళ్ళు ఏమీ ఆశించకుండా వచ్చారు. ఏదో కొంచెం పని చేద్దాం, నాకు మనసు ఆనందం కలిగి నేను వాళ్ళకి ఇచ్చాను. తప్పేంటి? తప్పుందా? ఇలా పనికొచ్చిన వాళ్ళు వాళ్ళ జీతం ప్రకారం తీసుకోవాలి. ఇంకెక్కువ ఆశిస్తున్నారు, వీళ్ళు మధ్యాహ్నం నుంచే ఎక్కువ ఎంత ఇచ్చారు కదా, మనకు కూడా ఇంకా ఎక్కువ ఇస్తారని. వీళ్ళు ముందు ఏం చేశారు? కూలికి ఒప్పుకున్నారు. అర్థమవుతుందా? ఈ రోజున అదే జరుగుతుంది. దేవుడు చెప్తున్నాడు, ఆయన ఇష్టం ఉంటే సమృద్ధిస్తాడు, ఆయనకి ఇష్టం లేకపోతే ఆయనకు ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. కానీ ఈ రోజున దొంగ త్రాసుతనం ఎక్కువైపోయింది. కొలతలు, దొంగ కొలతలు. ఒక మంచం తయారు చేయాలంటే దొంగ కొలతలు వేస్తున్నారు, దొంగ లెక్కలేస్తున్నారు. ప్రతిదీ దేవుడు కొలతలు చూస్తున్నాడు. మనిషికి తీర్పు తీర్చేటప్పుడు ఒక కొలతలు వేస్తున్నారు, అన్యాయపు తీర్పులు తీరుస్తున్నారు. ఇవన్నీ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, మీరు అలా చేయటానికి వీల్లేదు.
దేవుని పిల్లలైన వారు అలా చేయటానికి వీల్లేదు. నా నామానికి అవమానం తేవడానికి వీల్లేదు. అన్యాయంగా ఒకరి దగ్గర దోచుకోవద్దు. ఈ రోజున అన్యాయమైన తీర్పులు, అన్యాయమైన దోపిడీతనాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఈ రాత్రి దేవుడు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ నీతోనే మాట్లాడుతున్నాడు. అన్యాయపు కొలతలు కొలవద్దు. మీరు దేనితో కొలబడతారో దానితోనే మీరు నాశనం అయిపోతారు. అందుకే దేవుని వాక్యంలో ఏమని రాయబడిందంటే, మీరు కొలుచు కొలత చెప్పునే మీకు కొలవబడును. ఈ రోజున కొలతలు, అన్యాయపు కొలతలు చేస్తావా నువ్వు? దేవుని పిల్లోడు వేయండి. తెలియక దేవుని పిల్లలు కాకుండా ఉన్న వాళ్ళ సంగతి వేరు. నీకు దేవుడు చెప్తూనే ఉన్నాడు, అన్యాయం సొమ్ము తీసుకోవద్దు, వడ్డీ సొమ్ములు తీసుకోవద్దు, నాకు ఇష్టం లేని పనులు చేయొద్దన్నా చేస్తా ఉంటా ఉంటే నీ దేవుడు నిన్ను క్షమిస్తాడా? క్షమిస్తాడా? దేవుడు చెప్తున్నాడు ప్రియ, అన్యాయం దగ్గర ఎవరి దగ్గర అన్యాయం, ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాడు. అన్యాయంగా ఎవరి దగ్గర దోచుకుంటే దేవుడు చూస్తానే అదే దశం భాగాలు తీసుకొచ్చి దేవుడికి ఇస్తాయి, ఒప్పుకోడు. నువ్వు అన్యాయ సొమ్ము తీసుకొచ్చి ఇదిగో నా దేవుడికి నేను ఇచ్చా, ఏం నువ్వు ఇచ్చింది? అన్యాయ సొమ్ము ఇచ్చేది నువ్వు? ఒకళ్ళు బాధ పెట్టి ఇచ్చేదా సొమ్ము? దేవుడికి అది అది తీసుకుని సంతోషపడతాడా? వాడు కన్నీరు కార్చి రాత్రంతా పగలంతా కష్టపడుతున్న ఆ డబ్బులను దోచుకొని అవి దేవుని మందిరంలోకి ఇస్తావా? అవి దేవుని మందిరికి ఇచ్చి ఇది దేవునికి ఇచ్చిన కానుకయ్యా, దేవుడు ఒప్పుకుంటాడు అనుకున్నావా? నీకు ఆశీర్వాదం వస్తుందా? శాపం వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు వంద రూపాయలు కష్టపడితే ఆ కష్టంలో తీసిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు పది రూపాయలు కష్టపడితే ఆ పది రూపాయలు తీసిస్తే ఆ దేవుడు ఆశీ ఆశీర్వదిస్తాడు. కానీ ఒకటి దగ్గర దోచుకొని నా దేవుడికి నేను పదివేలు వేసాను, ముప్పై వేలు వేసాను, నలభై వేలు వేసాను, యాభై వేలు వేసాను, లక్ష వేసాను అంటే దేవుడు ఒప్పుకోడు, నాకు వద్దో అన్యాయం సొమ్ము అంటాడు. ఈ రోజున అన్యాయపు సొమ్ము దేవుడికే ఇస్తే దేవుడు అప్పుడు ఏమవుతాడు? ఆ వ్యక్తి ఏమవుతాడు? లక్షల లక్షలు పెట్టి దేవుని ప్రార్థనలు పెడుతున్నారు. ఆ లక్షల డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అన్యాయం సొమ్ము కాదు, అన్యాయంగా తీసుకున్నావు, ఒకటి దగ్గర దోచుకునే కాదు. ఐదు రూపాయలు వడ్డీలు, ఆరు రూపాయలు వడ్డీలు. దేవుడు ఏమన్నా చెప్పాడా నీకు? నువ్వు దేవుని పిల్లోడువా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ రాత్రి చెప్తున్నాడు, నువ్వు కొలవబడుతున్న కొలత చూసుకో జాగ్రత్త. నువ్వు సేరు బియ్యము కొలుస్తున్నప్పుడు దాని కొలత ఎలా ఉండాలో అలాగే ఉండాలా.
ఆ కొలతకు మించిన ఎక్కువ కొలత వేస్తే ఆ బియ్యం ఏమైనా అవుతాయా? ఇప్పుడు సేరు బియ్యం తీసుకుంటావు నువ్వు, ఆ సేరు బియ్యంకి ఎన్ని నీళ్ళు పోయాలో అన్నీ నీళ్ళు పోయాలా. అలా కాకుండా ఇంకా ఎక్కువ పోస్తే అది ఏమవుతుంది? చివిడిపోతుంది, తినటానికి పనిచేయదు. దేవుడు చెప్తున్నాడు, అన్యాయపు సొమ్ము తీసుకోవద్దు, అన్యాయస్తుడిని కాదు తీర్పు తీర్చవద్దు, ఎదుటోడికి తీర్పు తీరుస్తూ ఇదే దేవుడు సంతోషపడుతున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు. నా దేవుని మందిరానికి నేను కానుక ఇచ్చాను, దైవ సేవకులకు ఇంత ఇచ్చాను, అంత ఇచ్చాను, లక్షలు ఇచ్చాను, కోట్లు ఇచ్చాను, ఏది ఇచ్చినా దేవుడు అసహించుకుంటున్నాడు. ఒకడు కన్నీరు కార్చి ఏడ్చేవాడి దగ్గర దోచుకొని తీసుకొచ్చి ఇస్తే అది దేవుడు ఇష్టపడతాడా? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, అన్యాయ సొమ్ము ఆశించే దేవుడు కాదు, ఆయన నీ హృదయాన్ని ఆశిస్తున్నాడు. గుర్తుపెట్టుకో. నువ్వు పది రూపాయలు ఇచ్చినా, వందలు ఇచ్చినా, ఏది ఇచ్చినా నిజాయితీగా ఇవ్వు. ఒకటి దగ్గర దోచుకొని ఇచ్చే ధనం ఆయన ఇష్టపడడు. ఎందుకంటే ఆ కన్నీరు కార్చేవాడు ఎవరో కాదు, ఆయన స్వరూపంలో చెక్కుకున్న పిల్లోడే. త్రోవైతే తప్పిపోయాడేమో, దేవుడు ఎవరో ఎరగక ఉన్నాడేమో, కానీ ఆయన దేవుని కుమారుడే. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, అన్యాయం ఆశించొద్దు, తీర్పు తీర్చొద్దు. నువ్వు తీర్పు తీర్చడానికి కాదు, నువ్వు క్షమించేవాడివైతే దేవుని పిల్లవాడివి. నువ్వు తీర్పు తీరుస్తున్నావా, నువ్వు అలా అయిపోతావు, నువ్వు ఇలా ఉంటావు, నువ్వు ఇలా నాశనం అయిపోతావు అంటూ ఉన్నావా, నువ్వు దేవుని పిల్లవాడివే కాదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఒక్కసారి హృదయ పరిశీలన చేసుకో. నిజమేనా తండ్రి, నీకు అన్యాయంగా మేము జీవిస్తున్నామా, ఒకరి మీద తీర్పు తీరుస్తున్నామని ఈ రాత్రి దేవుణ్ణి అడుగు. నీ హృదయంలో నుంచి కన్నీరు కార్చి ప్రభువుని అడుగు. అప్పుడు దేవుడే నీకు బయలుపరుస్తాడు ఎంతమందిని నువ్వు మోసం చేశావు, ఎంతమందిని అన్యాయం చేశావు, ఎంతమందిని ఏడిపించేశావు. దేవుడు ఈ రాత్రి నీకు తెలుపుతున్నప్పుడు నువ్వు సరి చేసుకుంటే, నీ మనసు మారు మనసు పొందుకుంటే, ఒక పాపి విషయమే దేవదూతలు సంతోషము కలుగుతుందంట. నీవు దేవుడిలో సంతోషం నిన్ను చూస్తుంటేనే అసహ్యమేస్తుంది, నిన్ను చూస్తేనే అసహ్యమేస్తుంది, సంతోషం కలగట్లే. ఎందుకు కలగట్లేదు? దేవుని పిల్లల వాళ్ళు మంచిగా ఉండాలి, చెడ్డగా జీవిస్తున్నావు నువ్వు, సంతోషం ఏర్పడుతుందా? సంతోషం ఏర్పడి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని, అన్యాయంగా ఎవరి దగ్గర దోచుకోవద్దు, అన్యాయమైన వస్తువులు ఏది తీసుకోవద్దు, న్యాయంగా తీసుకో. ఉంటే తిను, లేదంటే చనిపో, అంతేగాని అన్యాయంగా ఒకడు దోచుకోవద్దు.
దేవుడు చెప్తున్నాడు, అన్యాయమైన వస్తువులు నువ్వు తీసుకోవద్దు. ఒకరి దగ్గర భయంకరమైన పరిస్థితులు నువ్వు ఏర్పరచుకోవద్దు. అలా చేసి నువ్వేమైపోతావంటే నరకములో నరకమనే కొలతలో ఉండిపోతున్నావు నువ్వు. అగ్ని ఆరదు, పురుగు చావని ఏ కొలత, భయంకరమైన కొలతది. ఆ కొలతలో మాడి మసైపోబోతున్నావు, నాశనమైపోతావు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, హృదయాన్ని తెరువు దేవుడి వైపు. ఈ రాత్రి నువ్వు లూదియాలాగా నీ హృదయాన్ని తెరిచి దేవుని ఆహ్వానించు. అయ్యా, నేను అన్యాయం చేశానయ్యా, నేను అన్యాయం చేశానయ్యా అని ఒప్పుకో. ఒప్పుకొని విడిచిపెట్టిన వాడి కనికరం పొందుకుంటాడంట. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ మనసులో ఎవరికి అన్యాయం చేస్తున్నావు, ఎవరి మీద కోపగించుకుంటున్నావు, ఎవరిపైన శత్రుత్వం పెంచుకుంటున్నావు, ఈ రాత్రి వారిని క్షమించే గుణము నీలోకి రావాలా, క్షమించే మనసు నీలోకి రావాలి. అప్పుడు దేవుడు నిన్ను మంచి కొలతగా ఏర్పరుస్తాడు, శ్రేష్టమైన కొలతగా ఏర్పరుస్తాడు. ఆ కొలత బట్టి నువ్వు పరలోకములో నివసించబడతావు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు. దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మారు మనసు పొందుకో, దేవునికి సంతోషకరంగా జీవించు. కొద్ది మాటలు దేవుడు దీవించును.
Amen. Daddy.